ధనురాశి వారి యొక్క వారఫలాల గురించి తెలుసుకుందాం. తొమ్మిది నవంబర్ రెండు వేల ఇరవై ఐదు ఆదివారం నుంచి పదిహేను నవంబర్ రెండు వేల ఇరవై ఐదు శనివారం వరకు ధనుర్రాశి వారి యొక్క వారఫలాల గురించి మనం గ్రహగతుల ఆధారంగా చూసుకున్నట్లయితే తృతీయ రాహు, అర్ధాష్టమ శనైశ్వరుడు, సప్తమ చంద్రుడు, అష్టమ బృహస్పతి, భాగ్యస్థిత కేతువు, ఏకాదశ రవిశుక్రుడు, ద్వాదశంలో బుధకుజుల యొక్క సంచారం. ఇక ధనుర్రాశి వారికి ప్రయత్నలోపం లేకుండా ప్రతి పనిలో శ్రమతో కూడుకున్న విజయాలు సాధించుకుంటారు dhanussu రాశి వారు. ప్రతి వ్యవహారంలో కాస్త శ్రమ, ఒత్తిడి భారం అత్యధికంగా ఉండటం, మానసికంగా కొంత అనిశ్చిత వాతావరణం కుటుంబ విషయాల్లో, వ్యాపార విషయాల్లో పెరిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఇచ్చిన హామీలు నిలబెట్టుకునేటువంటి ప్రయత్నంలో కొంత ఆర్థికపరమైనటువంటి విషయాల్లో ఖర్చు స్థానం పెరిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. తృతీయ రాహు సంచారం వల్ల దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు కాస్త ఒత్తిడిని గురి చేస్తాయి. మానసికంగా ఈ వారం ప్రారంభంలో ప్రతి పనిలో సానుకూలంగా ఉన్నప్పటికీ వారాంతంలో కొంత అనిశ్చిత వాతావరణం పెరుగుతుంది. ప్రయాణాల విషయాల్లో శ్రద్ధ పాటించండి. వృత్తి వ్యాపారాల విషయాల్లో సానుకూల పరిస్థితులు కలుగుతాయి. Finance, legal, litigation, speculation, court వ్యవహారాలు, రియల్ ఎస్టేట్, కన్స్ట్రక్షన్ రంగాల్లో ఉండేవారికి ఆర్థిక పరంగా కాస్త ఒత్తిడి భారం, రుణబాధల నుంచి ఒత్తిడి పెరిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. కాబట్టి ముఖ్యంగా dhanussu రాశి వారికి అష్టమ బృహస్పతి, అర్ధాష్టమ శనైశ్వరుని యొక్క సంచారం వల్ల ఇటు గురుబలాన్ని అటు శనైశ్వరుడి యొక్క ప్రభావం వల్ల ప్రతి ప్రయాణంలో కొంత నిరుత్సాహం, ఒత్తిడి భారం, అనిశ్చిత వాతావరణం కలగకుండా ఉద్యోగాల మార్పులు చేసుకునేవారు, ఉద్యోగ ప్రయత్నాలు చేసుకునేవారు కొంత సమయాన్ని తీసుకోండి. నూతన ఉద్యోగ ప్రయత్నాల్లో సుదూర ప్రాంతాలకు అవకాశాలు రావటం అయినప్పటికీ శ్రమతో కూడుకున్న విజయాలు సాధించుకుంటారు dhanussu రాశి వారు. కాబట్టి దశమకేతు యొక్క సంచారం వల్ల వచ్చే ప్రమోషన్స్ విషయంలో కొంత ఆలస్యం, ఒత్తిడి భారం, దీర్ఘకాలికంగా ఉన్న అనారోగ్య సమస్యల రీత్యా కాస్త ఒత్తిడి కలగటం, కుటుంబ విషయాల్లో మానసికంగా అనిశ్చిత వాతావరణం పెరగకుండా జాగ్రత్తలు పాటించండి. ఇక ధనుర్రాశి వారు సినీ, రాజకీయ, కళారంగాల వారికి సానుకూల పరిస్థితులు గోచరిస్తూ ఉన్నాయి. ఈ రాశి వారికి లాభస్థిత రవిశుక్రుల యొక్క సంచారం వల్ల ప్రతి ప్రయత్నంలో దైవిక బలంతో ముందుకెళ్ళేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. కాబట్టి అష్టమ బృహస్పతి యొక్క సంచారం వల్ల విద్యార్థుల్లో ఫోకస్ తగ్గటం, డైవర్షన్ ఎక్కువగా ఉండటం, స్నేహితుల పట్ల కాస్త శ్రద్ధ పాటించడం, చదివే చదువు మీద ఆసక్తి తగ్గుతూ ఉండటం అనేది ఈ వారంలో ధనుర్రాశి వారికి చెప్పదగ్గ సూచన. కాబట్టి ధనుర్రాశి వారు ఈ వారంలో చేయదగిన పరిహారాల గురించి మనం చూసుకున్నట్లయితే ప్రతిరోజు కూడా dhanussu రాశి వారు చక్కగా లలితా సహస్రనామ స్తోత్రాల్ని పారాయణ చేసుకోండి, అమ్మవారి ఆరాధన చేయండి. మంగళవారం రోజు ఆంజనేయ స్వామి వారి యొక్క చాలీసా, విశేషంగా ఆంజనేయ స్వామి వారికి తమలపాకులతో అర్చన చేయటం, ఆంజనేయ స్వామి వారి ప్రదక్షిణాన్ని చేసుకోవటం శనివారం మంగళవారం విశేషమైన ఫలితాలు ఇస్తుంది ధనురాశి వారికి. అలాగే గురువారం రోజు శివాలయ దర్శనం, మేధా దక్షిణామూర్తి స్తోత్రాలు చదువుకోవటం వల్ల విద్యార్థుల్లో ప్రోత్సాహకరమైన ఫలితాలు కలుగుతాయి. ఆర్థికంగా, ఆరోగ్యంగా, కుటుంబ పరంగా ధనురాశి వారికి అన్నింటా శుభయుక్తమైన ఫలితాలు సాధించుకోవటం కోసం ఓం శ్రీ దక్షిణామూర్తయే నమః అనేటువంటి నామాన్ని మీరు జపం చేసుకోవటం వల్ల కూడా చక్కటి శుభ ఫలితాలు గోచరించే వారంగా ధనురాశి వారికి మనం చెప్పుకోవచ్చు.